మరి రామారావు గారు రాముడుగా, కృష్ణుడిగా, రావణుడిగా, దుర్యోధనుడిగా, భీముడిగా, భీష్ముడిగా, కర్ణుడిగా, బృహన్నలుగా, శ్రీ వెంకటేశ్వర స్వామిగా, శ్రీ సత్యనారాయణ స్వామిగా, వాల్మీకిగా, సుభాష్ చంద్రబోస్గా, శివాజీగా, ఛత్రపతి శివాజీగా, మరి అక్బర్ సలీం అనార్కలి అక్బర్గా, ఇంకా ఈ రకరకాల పాత్రలు ఇంకా కొన్ని సినిమాల్లో మారువేషాలు వేస్తూ ఆరాధనలో వాటిలో కనబడుతూ ఉంటారు. మరి చిన్న రకరకాల పాత్రలు, ఎన్ని పాత్రలు వేసినా కూడా చిన్న మారువేషాలు అడిగి మరీ దర్శకుల్ని అడిగి మరీ వేయించుకునేవాడు అంట మారువేషాలు ప్రియుడు ఆయన. మరి నిలువు దోపిడీలో కృష్ణ గారితో ఒక కోయిదొరగా కనిపిస్తాడు మనకి, అందరినీ అలరించాడు ఆయన. తర్వాత మరి విచిత్ర కుటుంబంలో కూడా చక్రమే రక్క అని మారువేషంలో కనబడతాడు ఆయన, లాయర్ చైర్మన్ అయ్యింది ఆయన. తర్వాత దీంట్లో మరి చూసుకుంటే మరి దేశోద్ధారకులు చాకు భరోసాగా ఇంకా రకరకాల మూడు పాత్రల్లో మనకి దర్శనమిస్తాడు. ఈ దేవుడు చేసిన మనుషులు చూసుకుంటే బ్యాండ్ మేళం వాయించేవాడిగా, పెళ్ళికి పెళ్లి బృందం బ్యాండ్ మేళం వాయించే, మరి రకరకాల ఇంకా చిత్ర విచిత్రమైన వేషాలు. ఇది ముఖ్యంగా జానపద చిత్రాల్లో మనకి ఈ కొరటాలతో కొట్టుకునే అగ్గి బరాటాలు కనబడతారు మనకి. ఇక రకరకాలుగా ఇంకా పైన అమ్మవారిని పెట్టుకుని కొరడాలతో కొట్టుకుంటూ మనకి బయట కనబడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకు కూడా ఆయన చిన్న అన్ని రకాల పాత్రల్లోనూ మనకి కనిపిస్తారు. డీ గ్లామరైజ్, గ్లామరైజ్ పాత్రలే కాకుండా డీ గ్లామరైజ్ పాత్రలు కూడా వేసి అబ్బురపరిచాడు మరి ఆయన. డీ గ్లామరైజ్ పాత్రలు అంటే ఎవరు ఒప్పుకోరు, మరి అలాంటిది ఆయన డీ గ్లామరైజ్ పాత్రలు రాజు పేదలో మరి తీసుకుంటే రాజు పేదలో కూడా మనకి ఒక డీ గ్లామరైజ్ పాత్రలు, తర్వాత విటువానిగా, వికలాంగుడిగా, మరి కలిసి ఉంటే కలదు సుఖం సినిమాలో, అంధుడిగా చిరంజీవి సినిమాలో, మరి ఆరాధనలో మోగవానిగా వేసాడు ఆయన. సగం సినిమా అంతా మోగవానిగానే, నో డైలాగ్. మరి ఇంకా కొన్ని సినిమాలు చూసుకుంటే వికలాంగుడిగా మరి గుడి గంటల్లో మరి డీగ్లామరైజ్గానే కనబడతాడు కొన్ని చోట్ల ఆయన. ఇంకా కొన్ని చోట్ల తీసుకుంటే ఆయన మరి 40 సంవత్సరాల వయసులోనే, చిన్న వయసులో 40 లోపే చిన్న వయసులోనే కురువృద్ధుడైన భీష్మాచార్యునిగా మరి ఆయన వేసి మెప్పించడం అది అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. అలాగే బడిపంతులుగా కూడా వేశాడు ఆయన వృద్ధ పాత్రలో. మరి ఇంకా అయిపోయింది రామారావు గారి పని అయిపోయింది, వృద్ధ పాత్రలు క్యారెక్టర్ పాత్రలు వేసేస్తున్నారు అనుకున్న టైంలో కూడా మరి ఆయన మళ్ళీ 60 సంవత్సరాల వయసులో కూడా మరి స్టెప్పులు వేసారు. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి అనుకుని, అది కోటి రూపాయల పాటగా అది పేరు వేటూరి సుందరరామమూర్తి గారి రచన. ఎన్నో పాత్రలు, రకరకాల పాత్రలు ఒక నటుడికి మరి శ్రీనాథ కవిసార్వభౌముడిగా వేశాడు. ముఖ్యమంత్రి పదవిలో ఉండగా మహర్షి విశ్వామిత్ర చిత్రంలో వేసి మరి అదే వేషంలో టైం సెన్స్ ఉన్న మనిషి కాబట్టి టైం లేక అసెంబ్లీకి కూడా వెళ్ళిపోయాడు ఆయన అదే వేషంలో, వేషం మేకప్లోనే. మరి అదొక విచిత్రం. మరి క్రమశిక్షణ కానీ, రామారావు గారు అంటే క్రమశిక్షణ అందరికీ తెలిసిందే, సినీ పరిశ్రమ మొత్తం. అది మరి రామారావు గారు ఆ విధంగా మారువేషాల ప్రియుడిగా కూడా ఆయన ఇన్ని పాత్రలు వేసినా కూడా అన్ని వైవిధ్యమైన పాత్రలు, మరి కృష్ణుడిగా మరి 18 సినిమాల్లో, మరి జానపద చిత్రాలు, సాంఘిక, పౌరాణిక, పురాణ పురుషుడిగా పురాణ పాత్రలు వేసి రాముడిగా కృష్ణుడు, రాముడిగా దుర్యోధనుడు, భీముడిగా భీష్ముడిగా, బృహన్నలుగా, ఇలాగా రకరకాల పాత్రలు వేస్తూ కూడా ఇంకా ఆయన మారువేషాల మీద ఆసక్తితో దర్శకులను అడిగి మరీ మారువేషాలు వేయించుకున్నాడు. మారు ముద్ద మనం తిన్న భోజనం, వాళ్ళు వడ్డించిన భోజనం చాలక మారు ముద్ద అడుగుతాం. అలాగే మరి ఆయన మారు వేషాల ప్రియుడు. ఉన్న వేషాలు ఇన్ని వేషాలు వేసినా కూడా ప్రపంచంలో ఎవరు వేయలేని పాత్రలు. మరి దానవీర శూరకర్ణ 3 పాత్రలు వేశాడు. సగం పైగా ఆయన సినిమాలో ఆయనే మరి కనబడతాడు. అలాగే శ్రీమద్ విరాట పర్వంలో 5 పాత్రలు వేశారు ఆయన. మరి కృష్ణుడిగా, అర్జునుడిగా, కీచకుడిగా, మరి బృహన్నలుగా, రకరకాల పాత్రలు, దుర్యోధనుడిగా ఇన్ని పాత్రలు వేసినా కూడా మరి ఇంకా ఆయన మారువేషాలు వేయడం అందరిని ఆశ్చర్యం. పరిపూర్ణమైన నటుడు శ్రీ నందమూరి తారక రామారావు. Thank you.